అండి, నాకు అన్నిటికంటే బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ ప్రజెంట్ డే యూత్ ఉన్నారు కదా, వాళ్ళకి మన దేశ సంస్కృతి గురించి తెలియదు, మన దేశ హిస్టరీ గురించి తెలియదు, మన కల్చర్ గురించి తెలియదు, మన ఆధ్యాత్మికత గురించి తెలియదు.
హ్మ్. అవును.
తెలుసుకోవాలి అనే ప్రయత్నం కూడా చేయట్లేదు. ఎవరు అసలు దేశాన్ని కాపాడాలనుకుంటుంది? అసలు మన మన పూర్వీకులు మనకి ఎలాంటి సంపత్తిని ఇచ్చారు?
హ్మ్.
ఏవో టీవీలలో వచ్చే చెత్త చెత్త ప్రోగ్రాములు చూడటము, టైం వేస్ట్ చేసేయటము.
అవును.
ఇప్పుడు మాకు చెప్తున్నారు ఎవరో biggboss అనేదో ప్రోగ్రామ్ వస్తుందట.
హ్మ్.
జనాలందరూ అసలు ఏమొస్తుంది చెప్పండి? మన జీవితంలో ఏదైనా మార్పు కలగలచ్చా మనకి?
ఆ! లేదు.
ఎవడో ఒకటి చోట వాడు డబ్బులు సంపాదించుకుంటూ వాడు చేసే చెత్త పనులన్నీ మనం చూస్తూ ఉంటే, మనం వింటూ ఉంటే, దాని తర్వాత చూస్తే పర్వాలేదు, ఆ వ్యక్తుల పట్ల అపరిమితమైన ప్రేమను పెంచుకొని, ఒకళ్ళు నాకు ఈ మధ్య ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట, ఒక్కొక్కళ్ళకి ఆర్మీ అని తయారైపోయి వేరే వాళ్ళని దూషించటం, వేరే వాళ్ళని తిట్టడం.
హ్మ్. చూసి అలవాటు చేసుకోవడం. హ్మ్. అవును. అవును.
ఈ సమాజం ఇలా ఉంటే నా నీకు ఒక biggboss అనే ఒక టైం వేస్టర్ని కావాలి, అది అయిపోగానే ఐపీఎల్ అనే ఒక టైం వేస్టర్, దాని తర్వాత నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ ఇవన్నీ ఎప్పుడు ఉండే ఉన్నాయి
<chuckles> అవును. ఉన్నాయి.
మనకి. నిజంగా మేము కొన్ని కొన్నిసార్లు యూత్ని కలిసినప్పుడు అడుగుతామండి, అరే మన దేశ రాజకీయాల గురించి తెలుసా అని అంటే, ఆ తెలుసండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరి దగ్గర నుంచి తెలుసుకున్నావు అని అంటే ఒక యూట్యూబర్ పేరు చెప్తారు.
<chuckles> ఆ!
ఆ యూట్యూబర్ ఏమో ఎక్కడో వేరే దేశంలో కూర్చొని మన సంస్కృతిని, మన రాజకీయాల్ని ఎలా ఒక వేరే దిశగా నడిపించాలో నడిపిస్తుంటారు.
ఎక్స్‌ప్లోర్ చేస్తాడు.
వాడివన్నీ వింటూ వీళ్ళు ప్రభావితం అయిపోతారు అనమాట.
అవును.
కానీ ఏంటి అసలు మన సంస్కృతి అంటే ఏంటి, మన ధర్మం అంటే ఏంటి? అసలు కొద్దిసం భగవంతుడు చాలా దూరం అనుకోండి, కనీసంలో కనీసం మన భారతీయత అంటే ఏంటో కూడా తెలియదండి అసలు ఇలాంటి పిల్లలకి.
హ్మ్.
ఈ మధ్యలో పిల్లల్ని మర్చిపోకండి, పేరెంట్స్ ఎంతమంది దృష్టి చూపిస్తున్నారు చెప్పండి?
చాలా తక్కువ మంది ప్రభుజీ.
ఎప్పుడు చూడు ఏ సినిమాకి వెళ్దామా, ఏ సీరియల్ చూద్దామా, ఏ రియాలిటీ షో చూద్దామా, ఏ మూవీ సిరీస్, వెబ్ సిరీస్ కొత్తగా రిలీజ్ అయిందా, ఏ ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చూద్దామా, ఇలానే ఉండిపోతే మన దేశం ఎటు వెళ్తుంది, మన రాజ్యం ఎటు వెళ్తుంది, మన సంస్కృతి ఎటు వెళ్తుంది ఒకసారి చెప్పండి.
ఆ! అంతే. ఎంటర్‌టైన్‌మెంట్ సైడ్ ఎక్కువ.
కాబట్టి భక్తి అనేది ఒక ప్రస్తుత సమాజంలో అర్థం చేసుకోవటము అనేది ఎప్పుడైతే ప్రతి ఒక్కళ్ళు తమ దగ్గరుండే సమయాన్ని వెచ్చిస్తారో, ఎప్పుడైతే నేను తెలుసుకోవాలి అనే ఒక ఇచ్చ మనసులో ఉంటుందో, అప్పుడు మాత్రమే తెలియ పడే ఒక అద్భుతమైన జ్ఞానం అండి అది.
హ్మ్. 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 హ్మ్.
తత్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా అని కృష్ణుడు భగవద్గీతలో చెప్పారు.
హ్మ్.
ఆధ్యాత్మిక జ్ఞానం అంటే ఎలానో అలా తెలుసుకోలేమండి, దానికి సమయాన్ని వెచ్చించాలి, దానికి ఇంట్రెస్ట్ మన లోపల కలిగి సమయాన్ని తీసుకోవాలి.
హ్మ్.
అరే మనకి biggboss చూడటంలో ఉన్నంత ఇంట్రెస్ట్ టైం, ఐపీఎల్ మ్యాచ్లలో చూడడానికి ఇంట్రెస్ట్ టైం, వెబ్ సిరీస్లు చూడడానికి ఉన్న ఇంట్రెస్ట్ టైం, ఒక గీతా భాగవతం వినడానికి మనం టైం పెడుతున్నామా?
ఓకే. <giggles> లేదు. అసలు అట్లాంటి ఆలోచనే రావట్లేదు.
కదా.
హ్మ్.
మరి భక్తి అంటే ఏంటి, భగవంతుడు అంటే ఏంటి, భగవంతుడు మనకి ఏం చేస్తున్నాడు, ఇవన్నిటికీ సమయం వెచ్చించాలి కదండి.
హ్మ్.
కాబట్టి అందుకే మనం ఎప్పుడూ చెప్పేది, ఒక భక్తుడు అనేవాడు అన్నిటికంటే అదృష్టవంతుడు ఎవరికైతే భగవంతుడి యొక్క కృప అనుభవంలోకి వస్తుందో.
హ్మ్. హ్మ్.
అటువంటి అనుభవం కానీ మనం పొందాలి అని అనుకుంటే మనం సమయాన్ని కేటాయించాలి.
<coughs> హ్మ్.
ఇది చాలా ముఖ్యమైన విషయం.
అయితే మనం ఆధ్యాత్మిక ప్రయాణం మొదలు పెట్టాలి అంటే ముందుగా చేయాల్సిన పని
మొట్టమొదటి అడుగు ఆధ్యాత్మిక ప్రయాణం ముందు పెట్టాలి అని అంటే ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ని తగ్గించాలి.
హ్మ్. <chuckles> ఓకే.
ఇంతకుముందు ఏకాదశి, ఇప్పుడు రేపు ఏకాదశి, ఏకాదశి ఉపవాసం అంటే నిర్జల ఉపవాసం అని లేదా ఫలాహార ఉపవాసం అని అలా చెప్తారు.
<chuckles> హ్మ్.
కొన్ని సంవత్సరాలు అయిపోయాక ఉపవాసం అని అంటే కనీసం ఈ రోజైనా ఫోన్ చూడొద్దు అని చెప్పే రోజులు కూడా వస్తాయేమో అనిపిస్తుంది.
<chuckles> వస్తేనే బావుండు.
ఎందుకంటే ప్రతిసారి కూడా అడిక్టెడ్ జనాలందరూ కూడా వాట్సాప్ వీడియోలు, స్టేటస్లు, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, టీవీ వీటితో అడిక్ట్ అయిపోయి ఎంత సమయాన్ని వెచ్చించేస్తున్నారు అసలు.
అవునవును. హ్మ్. మీరన్నట్టుగా స్టేటస్‌లు.
జపం చేయడానికి అడుగురా అంటే జపం చేయడానికి సమయం లేదంటారు, వాట్సాప్ స్టేటస్ మాత్రం చూడడానికి సమయం ఉంటుంది.
హ్మ్.
ఎంత విచిత్రం చెప్పండి.
అవును. అవును. హ్మ్.
కాబట్టి మనము చాలా జాగ్రత్తగా మొట్టమొదటి అడుగు ఏంటి అని అంటే మనం చెయ్యకూడని విషయాలు పక్కన పెట్టడం.
హ్మ్. హ్మ్.
ఏంటి? అక్కర్లేని విషయాలు వినటం, అక్కర్లేని విషయాలు మాట్లాడటం, అక్కర్లేని విషయాల గురించి ఆలోచనలు చేయటం, వీటన్నిటిని పక్కన పెట్టి నాలుగు నియమాలు చెప్పారండి మన శాస్త్రంలో భక్తిలో ముందుకెళ్ళడానికి, ధర్మ మార్గంలో ముందుకెళ్ళడానికి.
ఓకే. హ్మ్. హ్మ్. ఏంటి? హ్మ్.
మద్యం పానం శ్రియాసూన యథా అధర్మశ్చ చతుర్విధం అని భాగవతం చెప్తుంది.
హ్మ్.
నాలుగు రకములైన తప్పుడు అలవాట్లను మనం నిషేధన చెయ్యాలట.
ఓకే.
ఏంటి ఆ నాలుగు?
హ్మ్.
మద్యము అని అంటే మద్యాన్ని సేవించటం, ఎనీ టైప్ ఆఫ్ ఇంటాక్సికేషన్ అని అనుకోండి, సిగరెట్లు కానీ, మందు కానీ, గుట్కా, మాణిక్ చంద్, పాన్, ఇంకేమంటారు టొబాకో, ఇవన్నీ డ్రగ్స్, ఇవన్నీ అసలు చెప్తూ ఉంటే మిగతా ఎనీ కైండ్ ఆఫ్ ఇంటాక్సికేషన్ దీన్ని పక్కన పెట్టాలి.
హ్మ్. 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 అవును. హ్మ్. ఓకే.
మనము భక్తి మార్గంలో ముందుకెళ్ళాలి అని అంటే చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
రెండు, మద్యం పానం శ్రియ అసూన, జూదం.
హ్మ్.
జూదము ఇంతకుముందు జూదం ఆడుతూ ఉండేవారు, మనకు తెలుసు, పాచికలాట అని అనేవారు.
హ్మ్. పాచికలు.
మహాభారతంలో యుధిష్ఠిర మహారాజు గారు ఆడినప్పుడు ఏమైంది వాళ్ళ జీవితంలో మనందరికీ తెలుసు.
అవునవును. తెలుసు.
ఎన్ని కష్టాలు పడాల్సి వచ్చింది, ఆస్తంతా వెళ్ళిపోవాల్సి వచ్చింది, అరణ్యానికి పాలవ్వాల్సి వచ్చింది.
అవును.
చాలా మంది అడుగుతారు ఎందుకు మహాభారతం యుధిష్ఠిరుడు ఆడాడు? ఆయన ఆడి చూపించారు, అయ్యా ఆడితే ఈ పని అవుతుంది.
హ్మ్. ఓహ్!
మనందరికీ ఎగ్జాంపుల్.
ఎగ్జాంపుల్ సెట్ చేయడానికి ఆయన చేశారు. సరే, ఆయన చేసింది తప్ప కాదా, ఆయన ఏం అనుభవించారో తెలుసు కదండి.
తెలుసు.
మనం ఎందుకు చేయాలి ఆ పని?
అవును.
ఇప్పుడు జూదం యొక్క విపరీతమైన కాన్సిక్వెన్సెస్ తెలుసా అండి. ఇప్పుడు బెట్టింగ్ గేమ్లని, ఐపీఎల్ మ్యాచెస్కి బెట్టింగ్స్ అని, లేదా ఏది వస్తే దానిపైన బెట్టింగ్లు పెట్టడం, అవి ఇవి ఎన్ని అప్లికేషన్స్ తయారైపోయి ఎన్ని ఎన్ని ఒక యువతని ఒక తప్పుడు మార్గంలో పెట్టడానికి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అసలు మాకు అప్పుడప్పుడు మేము యూట్యూబ్ చూస్తాం కదండి ప్రవచనాలు వినడానికి, మా గురువు గారి ప్రవచనాలు వినడానికి మేము చూస్తుంటాం అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు వస్తుంది రమ్మీ సర్కిల్ అని యాడ్ వస్తుంది అనమాట. ఇప్పుడు పేరు చెప్తున్నారు ఎందుకు ప్రభుజీ అని మీరు అనుకోవచ్చు, ఎందుకంటే పెద్ద పెద్ద సినిమా యాక్టర్స్ వాళ్ళు ప్రమోట్ చేసేది రమ్మీ సర్కిల్ అని, మాణిక్ చంద్ కంపెనీస్ని, గుట్కాలని, తర్వాత ఏవైతే అన్హెల్దీ ప్రోడక్ట్స్ కోక్ ఇలాంటివి ఏవైతే soft drinks, Cool drinks ఉంటాయో వాటిని మీరు ఒక్కసారి ఆలోచన చేయండి.
హ్మ్. ఆ! అవును. హ్మ్. Cool drinks.
వాళ్ళు నిజమైన శ్రేయోభిలాషులా మనకి ఒక్కసారి ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుందండి.
అవును.
మొత్తం ఒక దగ్గర ప్రపంచం అంతా ఇవి తప్పు, ఇవి ఇవి మీకు మంచిది కాదు అని మొత్తుకుంటుంటే, మీరు ఎవరైతే మీరు హీరో హీరో హీరోయిన్ నా రోల్ మోడల్ అని అనుకుంటున్నారో వాడు మీకు నేర్పించేది ఏంటి అని అంటే, నువ్వు ఈ పేకాటాడు, నువ్వు గుట్కా తిను, నువ్వు కూల్ డ్రింక్ తాగు, నీ జీవితం ఏమైనా మాకు పర్వాలేదు, మేము ఎక్కడికి వెళ్ళినా నోరు నొప్పొచ్చేటట్టు అరిచి అరిచి చెప్తున్నా, అయ్యా ఇవి మంచిది కాదు, మీరు మంచి మార్గంలో ఉండండి, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా పెట్టుకోండి, మనసు జాగ్రత్తగా ఉండండి, ధర్మాన్ని ఆచరణ చేయండి అని మేము చెప్తుంటే, కానీ జనాలకి వీటిలలో ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్. పాడైపోయాయి. హ్మ్. ఆ! <chuckles> కాదు. హ్మ్. వినరు.
వీళ్ళకి నా రోల్ మోడల్ వాళ్ళు, నా రోల్ మోడల్ ఇది అని ప్రొద్దు నుంచి రాత్రి దాకా ఇన్స్టాగ్రామ్లో చూడటం, వాళ్ళగా వాళ్ళగా మాట్లాడటం, వాళ్ళగా వస్త్రాలు వేసుకోవటం, వాళ్ళలాగా మేము కూడా వాళ్ళలాగా అవ్వాలి అని అనుకుంటే వాళ్ళు ఏం నేర్పిస్తున్నారు మీకు?
యాక్ట్ చేయడం.
ఒక్కసారి ఆలోచన చేయండి.
హ్మ్.
ఎంతమంది దేశంలో ఉండే యువత మొత్తం కూడా తప్పుడు మార్గంలోకి వెళ్తే మన భారతదేశ భవిష్యత్తు ఏం కావాలో ఒకసారి చెప్పండి.
హ్మ్. అవును.
కాబట్టి ఫస్ట్ ఏమన్నా మనం ఇంటాక్సికేషన్, సెకండ్ గ్యాంబ్లింగ్ అని అంటారు, జూదం, ఏ ప్రకారమైన జూదమైనా సరే దాన్ని పక్కన పెట్టాలి.
హ్మ్. ఓకే. ఆ!
మూడవది మాంసాహారాన్ని సేవించటం, ప్రాణిహింస చెయ్యకూడదు, భగవద్భక్తి మార్గంలో ముందుకెళ్ళాలి, భగవంతుని తెలుసుకోవాలి అని అంటే మనం లాస్ట్ టైం దీని గురించి మాట్లాడుకున్నాం, మనం ఎక్స్ప్లెయిన్ చేసామన్నమాట క్లియర్గా ఎందుకు ఎందుకు మనం మాంసాహారాన్ని స్వీకరించకూడదు అని.
హ్మ్. అవును. వీడియోలో. అవును ప్రభుజీ. హ్మ్. స్వీకరించు.
అది భౌతికంగా మనకి మంచిది కాదు, ఆరోగ్యరీత్యా మంచిది కాదు, ఎమోషనల్గా మంచిది కాదు, ఎన్వైరన్మెంటల్గా మంచిది కాదు, స్పిరిచువల్గా మనకి మంచిది కాదు అని ఈ రీజన్స్ అన్నీ చెప్పాం.
అవును. హ్మ్.
అయితే నిన్నటి రోజున మాకు ఆ వీడియో పంపించారనమాట. సరే ఏమున్నాయబ్బా కమెంట్స్లో అని చదువుతుంటే చాలామంది అన్నారు, ప్రభుజీ ఈ వీడియో చూడటం వల్ల మేము మాంసాహారం తినడం మానేసాము, మాకు క్లారిటీ వచ్చిందని చాలా కమెంట్స్ ఉన్నాయి.
హ్మ్. అవును. హ్మ్.
కొంతమంది ఏం రాశారు తెలుసా అండి, మరి మరి ప్లాంట్స్కి, మరి ఆకుకూరలకి తర్వాత మనం పండించే మొక్కలకు కూడా ప్రాణం ఉంది కదా అని.
ప్రాణం ఉంది. అవును.
మీకు ఒక విషయం చెప్తాను, చాలామంది ఈ ఆర్గ్యుమెంట్స్ చెప్తారండి, నాన్ వెజిటేరియన్ మానేసేయండి అని అంటే మరి మీరు జీవహింస చేయట్లేదా, మీరు కూడా మొక్కల్ని కట్ చేస్తున్నారు కదా అని అడుగుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దానికి రెండు మూడు విషయాలు మీకు ప్రస్తావన చేస్తాను.
అలాగే ప్రభుజీ.
ఒకటి, మీరు పాలకూరని, గోంగూరని, తోటకూరని కొయ్యడానికి వెళ్ళినప్పుడు అది గట్టి గట్టిగా అరుస్తూ చంపేయకు చంపేయకు నన్ను, నే ఏదో ఒకటి రక్తం కారటం, అది ఇలా ఇలా గార్లో ఎగరటం ఇలాంటివి చేస్తుందా అండి?
లేదు. లేదు.
ఎప్పుడైనా మీరు ఆపిల్ పండుని కోయడానికి వెళ్ళినప్పుడు ఆపిల్ పండుని ఇలా అనగానే దాంట్లో నుంచి రక్తం చెట్టులో నుంచి దారలుగా కారుతుంటుందా అండి?
లేదు.
అదేమైనా గట్టి గట్టిగా అరుస్తుంటుందా అండి? కొంతమంది అంటారు అది అరుస్తుంది మనకి వినిపించదు.
<chuckles> ఆ!
మనకి ఒకసారి అర్థం చేసుకోవాలి, ఒక ప్రాణికి ఒక వెల్ డెవలప్డ్ కాన్షియస్నెస్ ఉన్న వ్యక్తికి లేదా ఒక పర్సనాలిటీకి లేదా ఒక ప్రాణికి లేదా ఒక ప్లాంట్కి ఏంటి వ్యత్యాసము అనేది మనం తెలుసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
దాంతోపాటు ఇంకొక విషయం చెప్తాను, మరి ప్లాంట్స్ని తినచ్చు, యానిమల్స్ని తినకూడదు అని ఏంటి ప్రమాణము అనంటే, భగవంతుడు మనకి ఈ విషయాన్ని ప్రస్తావన చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్వామి మనకి ఈ విషయాన్ని ఉపదేశం చేశారు. అయ్యా, నువ్వు కేవలం శాకాహారాన్ని మాత్రమే తినవచ్చును, సాత్విక ఆహారాన్ని మాత్రమే తినవచ్చును.
హ్మ్. ఓకే.
ఎక్కడ చెప్పాడు భగవంతుడు? పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్తా ప్రయశ్చతి. పత్రం పుష్పం ఫలం తోయం, నువ్వు ఫలములను, తర్వాత ఆకులను, నీటిని, పాలను వీటితో సంబంధించినవి ఏవైనా సరే తయారు చేయొచ్చు, భగవంతుడికి నివేదన చేయొచ్చు, స్వీకరించవచ్చు.
హ్మ్. ఓకే.
కాబట్టి మన శాస్త్రములు దేన్నైతే యాక్సెప్ట్ చేశాయి, ఇప్పుడు చెప్పాయనుకోండి, సరే ఈ ప్లాంట్స్లలో కూడా ప్రాణం ఉందయ్యా, ప్లాంట్స్ కూడా తినకు అని అంటే ఏం చేస్తామండి?
హ్మ్. హ్మ్.
గాలిని పీల్చుకుంటామా?
<chuckles>
సన్లైట్తో బతుకుతామా మనం ఏమన్నా ప్లాంట్స్ బతికినట్టుగా?
అవును. అంతే గదా!
ఏదో ఒకటి కావాలి కదా ఆహారం.
కావాలి. హ్మ్.
కాబట్టి అన్నిటికంటే లీస్ట్ హింస, అహింస అంటే అన్నిటికంటే లీస్ట్ హింస ఎక్కడుంటుందో అది.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనకి శాస్త్రం ఆమోదన చేసింది, నువ్వు ఈ కా ఏవైతే హర్బియోరస్ అని అంటారు చూడండి, ఏవైతే పశుపక్షాదులు కాకుండా ఏవైతే మొక్కలు ఉంటాయో, ఏవైతే ధాన్యం ఉంటుందో, ఏదైతే ఫలములు ఉంటుందో దాన్ని స్వీకరించు అని.
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత రెండో ఆర్గ్యుమెంట్ ఏం చేస్తారు తెలుసా అండి? నాన్ వెజిటేరియన్ అనగానే మనం కానీ తినకపోతే వాటి పాపులేషన్ మొత్తం పెరిగిపోయి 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 మనల్ని చంపేస్తుంది.
<chuckles> ఆ!
అయ్యా, నువ్వొక్కడివి మారటం చేత ఏమీ అవ్వదు.
అవును. మొత్తం మారిపోదు. <chuckles>
ప్రపంచం ఎలా వెళ్తుందో కొంతమంది మూర్ఖులు ఉంటారు, ఎంత చెప్పినా మారని వాళ్ళు, వాళ్ళు వాళ్ళ పని చేసుకొని ఇవ్వండి.
మారరు. అంతే.
భగవంతుడు బ్యాలెన్స్ని తయారు చేశారండి.
హ్మ్.
ఆ భగవంతుడు ఆ బ్యాలెన్స్ని క్రియేట్ చేస్తారు. నువ్వు ఆ ధర్మాన్ని ఆచరించకుండా ఉండు.
హ్మ్. ఓకే.
కాబట్టి మూడు చూసాం, ఏంటి? మద్యం, పానం, శ్రియ, సూన.
హ్మ్.
ఒకటి intoxication, gambling, meat eating.
హ్మ్.
Last.